గణతంత్ర దినోత్సవ సందర్భంగా మధురవాడలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులతో పాటుగా స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి పాల్గొన్నారు ఆమె మాట్లాడుతూ విద్యార్థులకు ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు ఇస్తున్నాను మరి ముఖ్యంగా బంధుమిత్రులకు శ్రేయోభిలాషులకు పెద్దలకు అందరికీ మరొకసారి హ్యాపీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మన ప్రిన్సిపల్ గారికి మేనేజ్మెంట్ కి ధన్యవాదాలు తెలుసుకుంటూ మరి నా ఉద్దేశం ఏంటంటే టెన్త్ క్లాస్ స్టూడెంట్ సేకరించి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరూ జాగ్రత్తగా వినండి అమ్మ స్టూడెంట్స్ అందరూ మీ చేస్తుంది లెటర్ టు మీ ఏంటి మనం ఇప్పుడు మీరందరూ విద్యార్థులు ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అనేది చాలా కేర్ఫుల్ గా మీరెంతో మంచి మార్కులతో పాస్ అవ్వాలనే ఉద్దేశంతో నేను లాస్ట్ ఇయర్ పాస్ అయిన టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కి అంటే స్కూల్ ఫస్ట్ డే సెకండ్ వచ్చిన స్టూడెంట్స్ కి నేను ఆ బహుమానంగా క్యాష్ ప్రైజ్ ఇస్తూ వాళ్ళని అభినందిస్తూ అదే విధంగా ఇప్పుడు రాయబోయే ఈ సంవత్సరం రాయబోయే కంజిబాద్ స్టూడెంట్స్ కి పూర్తిగా తీసుకోమని మిమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి ఆ బహుమానంగా క్యాష్ ప్రైజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది మళ్ళీ మీరు ఈ సంవత్సరం కూడా మన స్కూల్ని ని మన మధురవాళ్ళలో మన ఆంధ్రప్రదేశ్ మన డిస్టిక్ లో మన స్కూల్ కి మంచి పేరు మీరు కావాలని ఇప్పుడు రాయబోయే స్టూడెంట్స్ నాకు ఒకసారి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాగా చదవండి బాగా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాయండి మన స్కూల్ ఫస్ట్ రావాలి డిస్టిక్ లోనే వల్ల మన స్కూల్కి మధుర స్కూల్కి మంచి పేర్ రావాలి మన మన టీచర్స్ టీచర్స్ మంచి టీచర్స్ ఉన్నారు వాళ్ళందరి ఆ నాలెడ్జ్ మీరు ఎంత బాగా అభివృద్ధి చెంది మంచి రిజల్ట్ తీసుకురావాలని మరొకసారి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ నేను ఈ బహుమానాన్ని మన లాస్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్ స్టూడెంట్ అందజేస్తూ మరొక రిక్వెస్ట్ ఏంటంటే నా పేరు నాగో నాగమణి నేను స్వతంత్రీగా మన భీమిలిపట్నం కాన్స్టిట్యుకి పోటీ చేస్తున్నాను మీరందరూ మన ఇంట్లో పేరెంట్స్ ఒకసారి చెప్పండి నన్ను కనుక మళ్ళీ ఎన్నికల్లో గెలిపించినట్లయితే నేను వెంటనే ఫస్ట్ చేసేది ఏంటంటే మీరందరూ పేద విద్యార్థులుగా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలని అందరూ అనుకుంటారు పైగా దీనికి ఏంటంటే మనకి గవర్నమెంట్ అన్ని సౌకర్యాలు ఇస్తుంది గత ప్రభుత్వం ప్రజెంట్ ప్రభుత్వం అన్ని సదుపాయాలు ఇస్తుంది కానీ మనకి ఇంకొకటి మిస్ అయిందని అదేంటంటే నేను మన గవర్నమెంట్ స్కూల్స్ కి ప్రతి పేద విద్యార్థికి ఉచిత ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని నేను మీ అందరికి వాగ్దానం చేస్తున్నా బట్టి మన దీన్ని కాన్స్టెన్సీ స్వతంత్ర అభ్యర్థి నాగమని గెలిచినట్లయితే ఉచిత ట్రాన్స్పోర్ట్ ప్రతి స్కూల్ విద్యార్థికి అందజేస్తానని అదే విధంగా మన ఉంది కాన్స్టిట్యున్సీ ఆదర్శవంతమైన కాన్స్టిట్యున్సీగా ఆంధ్రప్రదేశ్లో లో చేస్తానని మరొకసారి మనం చేసుకుంటూ మీ అందరికీ ఈ అవకాశం నేను మరొకసారి హృదయపూర్వక తెలియజేసుకుంటూ మీకు థ్యాంక్ ముందుగా లాస్ట్ ఇయర్ ఫస్ట్ ప్రయత్న మీరు ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ హైయెస్ట్ మార్క్స్ ఇచ్చిన కళ్యాణ మనోజ్ఞ అమ్మాయికి శ్రీపతి నాగవతి నాగమ్మ గారు క్యాష్ ప్రైజ్ని అందజేస్తున్నాం సార్ అందరూ గట్టిగా థ్యాంక్ యూ మేడం ఇది నెక్స్ట్ ఇయర్ చాలా మంది పిల్లలకి అలాగే నెక్స్ట్ ఎక్కువ భావన వాళ్ళ పేరెంట్ని వచ్చి ఆ క్యాష్ ప్రైజ్ తీసుకొచ్చిపోతున్నాం ఏ భావన శ్రీ ఆ ఫైవ్ సెంటీ టూ మార్క్స్తో వస్తుంది ఫైవ్ హండ్రెడ్ మార్క్స్తో ఫస్ట్ ప్రైజ్ అలాగే సెకండ్ ప్రైజ్ ఎం ఫ్రీ జ్యోతి ఎం ఫ్రీ జ్యోతి ఫైవ్ సిక్స్ టూ మార్క్స్ సెకండ్ ప్రైజ్ ఫుల్ సెకండ్ వచ్చింది సరే థ్యాంక్ యూ మేడం